దేవుని సన్నిధికి అంటే ప్రార్ధన, ఆరాధన, మరేదైనా దైవ కూడికలకు వెళ్ళినప్పుడు క్రైస్తవులు తప్పనిసరిగా గ్రహించవలసిన కొన్ని విషయాలు. ఒకటి, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనము సృష్టికర్తకు దగ్గరగా, అతి దగ్గరగా వస్తున్నామని గ్రహించి శుభ్రంగాను, శుభ్రమైన దుస్తులను ధరించి, శుభ్రమైన ఆక్షేపణ లేని వస్త్రధారణ, వేషధారణతో దేవుని సన్నిధికి రావాలి. రెండు, బైబిలు గ్రంథము మరియు పాటల పుస్తకాన్ని తప్పనిసరిగా కలిగి ఉండాలి. మూడు, నోటు పుస్తకము, పెన్ను ఉండి వాక్యమును రన్నింగ్ నోట్స్గా వ్రాసుకొని ఇంటికి వెళ్ళి తిరిగి ధ్యానించాలి. నాలుగు, దేవుడు ఆ ప్రదేశంలో ఉన్నాడనే గ్రహింపును కలిగి ఉండాలి. ఐదు, సన్నిధికి వచ్చిన వెంటనే మొదటిదిగా మోకరించి ప్రార్థించాలి. ఆయన సన్నిధికి మనలను తీసుకుని వచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆరు, ప్రార్థనలో దేవా మీ మహిమను మిమ్ములను చూచినట్లు, ఆత్మీయ లోతులు గ్రహించినట్లు ఆత్మీయ నేత్రాలను తెరవమని ప్రార్థించాలి. ఏడు, దేవా నేను నీ స్వరాన్ని వినునట్లు సహాయం చేయమని ప్రార్థించాలి. ఎనిమిది, దేవుడు మాట్లాడే సమయంలో నేను సరిచేసుకొనుటకు విరిగి నలిగిన మనస్సును నాకు దయచేయమని ప్రార్థించాలి. తొమ్మిది, ఒకవేళ మనకింకా మారు మనసు అనుభవం లేకపోతే మారు మనసు ద్వారా నూతన జన్మ అనుభవం పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థించాలి. 10, రక్షణ అనుభవాన్ని మనం పొంది ఉన్నట్లయితే మిమ్ములను నాలో చూచుకొనున్నట్లు, అదేవిధంగా ఈ ప్రదేశంలో కూడా మిమ్ములను చూచినట్లు మీ స్వరాన్ని, మీ మాటలను గ్రహించే అనుభవాన్ని దయచేయమని వేడుకోవాలి. 11, చివరిగా ప్రకటించిన సమయమునకు ముందే వచ్చుట నేర్చుకోవాలి. క్లుప్తంగా, పరిశుభ్రంగా, నిబద్ధతతో, క్రమశిక్షణతో, విరిగి నలిగిన మనస్సుతో దేవుని స్వరాన్ని, దేవుని మహిమను గ్రహించు ఆత్మీయ అనుభవంతో దేవుని సన్నిధికి రావాలి. అప్పుడు మనము దేవుని సన్నిధిలో గడిపే సమయము ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా ఉంటుంది. God bless you. Thank you.